దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఈ పూట ఈ లోకమూడు కరువు సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు అందించిన దైవ సందేశము లూకా సువార్త 2వ అధ్యాయము 9వ చరణాన్ని చదువుకుందాం.
ప్రభువు
ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు వారి
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా
ఇదిగో ప్రజలందరూ మహాసంతోష
సంతోషకరమైన సువర్తమానం
సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పట్టణమందు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు. చాలా సంతోషం.
దానికి ఇవే మీ కారణాలు.
ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలనాడు గొర్రెల కాపరులకును ఈ క్రిస్మస్ యొక్క సందేశం అనేది అందింది. ఈరోజు ఆయన గొర్రెలముగా ఆయన చేత పెంచబడుతున్న మనమందరం కూడా ఈ సందేశాన్ని ప్రభు మీకు అందించమన్నారు. కీర్తన 100వ కీర్తన 3వ వచనంలో అంటాడు కదా, మనమందరము కూడా ఆయన గొర్రెలము, ఆయన మేపు గొర్రెలమని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించిన వారమైతే ఈ 10వ వచనంలో, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఏదైనా శుభవార్త జరిగితే లేదా ఉంటే ఒక ఇంటి పెరటంలో, ఒక వీధికో, ఒక వాడకో జరుగుతుంది. ఒక ఇంట్లో పెళ్లి, ఆ ఇంటి వారందరికీ సంతోషం. పక్క వీధి వాళ్ళకి ఎందుకు సంతోషంగా ఉంటది? కానీ ఇక్కడ ప్రభువారు తన దూత ద్వారా పంపించిన వర్తమానం ఏమిటి అని ఒకసారి ఆగి ఆలోచిస్తే, ఈ సంతోషం అంట కేవలం ఒక్కరికనో, ఒక కుటుంబానికనో, ఒక ప్రాంతానికనో, ఒక జనములకనో కాదు, కానీ ప్రజలందరికీ. ఈరోజు నేను ఇందులో ఒక్క పదం తీసుకున్నా. ఏంటి ఆ పదం అంటే, ప్రజలందరికీ కలగబోవు సంతోషం అంట. అది తింటే వచ్చేదో, వండుకుంటే వచ్చేదో, చూస్తే వచ్చేదో, వింటే వచ్చేదో కాదు. ఈరోజు సంతోషాలు ఎలా ఉన్నాయి అంటే, ఏదైనా కళ్ళతో చూడాలి, పంటితో తినాలి, చెవితో వినాలి.
చేతులతో తాకాలి, అనుభవించాలి. ఇవి సంతోషాన్ని పుట్టిస్తున్నాయి. చూసే సినిమా 2 గంటలున్నర తర్వాత సంతోషం ఏమైపోతుందో తెలియట్లా. ఒక వివాహం ఒక నెల రోజులు ఉంటుందేమో, 15 రోజులు ఉంటుందేమో, తర్వాత యథావిధి అయిపోతుంది. ఏదైనా సంతోషము అనిపించేవి కొంతకాలమే ఉంటాయి. కానీ ప్రభువారు ఈరోజు అంటున్నారు, ఆయన యొక్క జన్మదినము, ఆయన పుట్టుక, ఆయన ఈ లోకానికి వచ్చిన విధానము ప్రజలందరికీ ఏం కలిగిస్తున్నాయి అంటే ఒక సంతోషాన్ని కలగజేస్తున్నారు. అందుకని కలగబోవు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్న వారమైతే ఈ పదం వాడడంలో గల కొన్ని ఉద్దేశాలు ఈరోజు మనం నేర్చుకుందాం. ఈ లోకంలో ఒక మగ శిశువు పుట్టాడు అనుకోండి, ఆ ఇంటికల అడిగా నేను, బాబు ఆడపిల్లలు నలుగురు పుట్టిన తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ ఉంచో దేనికి అంటే మగబిడ్డ కావాలండి పాస్టర్ గారు అన్నాడు. సరే, మగబిడ్డ పుట్టడం వల్ల ఏంటి ప్రయోజనము అని అడిగితే 2 కారణాలు చెప్పాడండి. మీరు కూడా అదే చెప్తారేమో. ఒకటి, మా ఇంటి పేరు నిలబెడతాడండి, మా వంశవృక్షం వస్తుందండి. రెండవది, నేను చేస్తే నా తల కొరువు పెడితే ఎక్కడికి వెళ్తాడంట? మీకెలా తెలుసు? మీకు కూడా అదే చెప్పారు ఏంటి ఏమైనా? మగబిడ్డ పుడితేనంట, మగబిడ్డ తల కొరువు పెడితేనంట పున్నామి నరకం నుండి, ఆ నరకం మీద ఇక్కడ చూపించేస్తాడు ఉండగానే. ఏమి గ్రంథం 14వ అధ్యాయమో 12వ అధ్యాయంలో ఉంటుంది కదా. కాబట్టి గమనించిన వారి మీద ప్రేమ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన నరవతారిగా పుట్టడం వల్ల ఏమి కలిగినవి, అవి ప్రజలకు ఎందుకు సంతోషకరంగా మారినవో నాకున్న సమయాన్ని బట్టి ఆ రోజు శాంతాక్లాస్ తాత నెపోలియన్ చక్రవర్తి, ఆయన ధనవంతుడు, లేదా అక్కడ ఉన్న కొంతమంది ఈ క్రిస్మస్ టైంలో పంచేవారంట బహుమానాలు. ఆ బహుమానాలు ఎలా ఉంటాయో మన దేశం వారికి తెలియదు కనుక నేను కూడా కొన్ని బహుమానపు అవి మీ ఖచ్చితంగా మీ జీవితంలో సంతోషాన్ని కలగజేస్తాయి అని నమ్ముతున్నాను. యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టడం వల్ల, ఆయన ఈ లోకానికి రావడం వల్ల ఆనాడు ప్రజలకే కాదు, ఈ రోజు మనకి కలిగే సంతోషాలు ఏంటి, ఓ 3-4 చెప్పి నేను ముగించేస్తాను. చదవండి. ప్రజలందరికీ కలిగే ఆ సంతోషం ఏంటి? 14వ వచనం, మనం లూకా సువార్త 2వ అధ్యాయాన్ని చదువుదాం. 14వ వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ,
ఆయనకి ఇష్టలైన మనుషులు
ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. రెండు చేతులు పైకి స్తోత్రం చెప్పండి. సమాధానం ఉందా మన ఇంట్లో?
యిర్మీయా భక్తుడు అంటాడు, సమాధానం సమాధానం అంటారే కానీ ఇంట్లో సమాధానం లేదంట. సమాధానాన్ని ఎలా పోల్చాడు అంటే మట్టి మూసకు లేదా మట్టి గోడకు ఏది వెండి పూత పూసినట్లుగా. మా అమ్మగారిని ఈరోజు కలిసినప్పుడు అక్కడున్న వాటిని గోడను చూసి నేను అడిగాను, అమ్మ ఏంటి ఇలాగా అని అంటే, ఒరేయ్ ఇదంతా అడుసురా, దీని మీద ఎంత పెయింట్ వేసినా దీని మీద ఎంత ఇది వేసినా కాసేపే ఒక నెల ఉంటుందేమో, దాని తర్వాత మళ్ళీ అచ్చుడు బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అనిపించింది ఈరోజు మనుషులు కూడా ఒక మొహం మీద ఒక మాస్కు లాగా, ఒక మాస్కు లాగా, ఒక మాస్కు లాగా పూత వేసుకుంటున్నాం. ఏమని? సమాధానము లేని మన జీవితంలోనికి సమాధానం వచ్చిందని చెప్పుకోవడమే. దేవునికి మహిమ కలుగును. యేసుక్రీస్తు ప్రభువారు సమాధానం ఇవ్వకపోతే మనకి సమాధానం లేదా? ఎప్పుడైనా వచ్చిందా ఈ ప్రశ్న? ఎప్పుడైనా బైబిల్ని మనం ప్రశ్నించినప్పుడే మనకి బైబిల్ అర్థమవుతుంది. బైబిల్ని మనం ధ్యానించినప్పుడే మీకు కోర్టులో వాయిదాలు ఎందుకు వేస్తారో తెలుసా? నిజం బయటికి రావాలని. నిజం వచ్చేంత వరకు అది నిజం అని అనిపించేంత వరకు ఆ లాయర్ గారు అక్కడ ఉన్న జడ్జి ఏం చేస్తారంటే ఇంకో వాయిదా అండి, ఇంకో వాయిదా అండి, ఇంకో వాయిదా అంటారు. వాయిదాలు ఎందుకు వేస్తున్నారంటే ఖచ్చితంగా సమాధానం అనేది బయటకు వస్తుంది, దానికి సమయం ఇవ్వాలి అని. అలాగే బైబిల్లో ప్రియులారా మనం గమనించిన వారమైతే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టడం వల్లే సమాధానమా అంటే మాకు సమాధానం లేదా అని అంటే ఎస్, 100కి 100 సార్లు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టన ఆ దినాల్లో సమాధానం లేదు. ఎలా రుజువేంటి చదవండి. యెషయా గ్రంథం 8వ అధ్యాయం, యెషయా గ్రంథము 8వ అధ్యాయము చివరి వచనం.
భూమి తట్టు తేరి చూడగా
దేవుడట భూమి తట్టు తేరి చూడగా బాధలను, అంధకారమును, దుస్సహమైన వేదనను కలిగిను, వారు గాఢాంధకారములోనికి తోలివేయబడు.
బాధలను, అంధకారమును, దుస్సహమైన గాఢాంధకారములోని తోలివేయబడుదురు.
దేవుడట ఒకసారి ఆహాజు అనే ఒక రాజుకు ఇచ్చిన వాగ్దానం, అందుకే రాజుగారు ఆహాజు గారికి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి? 7:14 యెషయా. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని.
ఇమ్మానుయేలు పేరు పెట్టును.
8వ అధ్యాయములో మనం చదువుకుంటే ఆ ఆహాజు రాజు మీదకి ఇద్దరు రాజులు, అనగా రమల్యా కుమారుడు రజీను అను ఈ ఇద్దరు, వీరెవరు? రజీన్ అనువాడు సిరియాకు రాజు, అలాగే రమల్యా కుమారుడు ఇతడు ఇశ్రాయేలుకు రాజు. యూదా రాజు మీదకి పడినప్పుడు, అనగా ఆహాజు మీద పడినప్పుడు దేవుడు ఆహాజుకు ఎలాంటి ఇమ్మానుయేలుగా పక్షిరాజుగా రెక్కలు చాపుతున్నాడని మన 8వ అధ్యాయం 5వ వచనం కానీ 8వ వచనం వరకు దీని గురించి నేను ఒక ప్రత్యేకమైన సందేశాన్ని కూడా అనుదిన మన్నాలో చేయడం జరిగింది. అయితే ఇదే 8వ అధ్యాయం 22వ వచనంలో మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయిస్తున్నాడంటే, దేవుడట భూమి తట్టు తేరి చూడగా భూమి మీదంట మనుషులు ఎలా ఉన్నారు అంటే బాధల్లో ఉన్నారంట, వేదనలో ఉన్నారంట, దుస్సహమైన స్థితిలో ఉన్నారంట.
భూమి తట్టు బాధలు బాధలు పడు అంధకారం
వారి బ్రతుకులంతా కూడా చీకటిమయం, చీకటిమయం, చీకటిమయం. అందుకే 9వ అధ్యాయం మొదటికి వచ్చేటప్పటికి ఏమన్నాడంటే, వేదన పొందిన దేశము మీద ఏంటంట మబ్బు నిలవదు అని చెప్పుకుంటూ 6వ వచనానికి వచ్చినప్పటికి యెషయా గ్రంథం ఏలయనగా మనకి శిశువు పుట్టెను అని చెబుతూ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు ఆయన అధిపతి అయి ఉన్నాడు.
అయినను వేదన పొందిన మబ్బు నిలువలేదు. పూర్వకాలం
దేవునికి మహిమ కలుగును గాక. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి.
సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీ వంటి
అర్థం. గొప్ప దేవుడు ఎవరున్నారయ్యా, తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో, తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో, తన సాటైనా దీటైనా దేవుడు లేరిలలో.
నీకైనా ఆశ్చర్యకరుడు,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎవరింట్లో సమాధానం లేదు, సమాధానం కోసం దేవుని దగ్గరికి వచ్చారు. తండ్రి నాకు సమాధానం కావాలని ఈ క్రిస్మస్ యొక్క పర్వదినములోనైనా మా ఇంటిలో సమాధానం కావాలి, మా ఇంటిలో సమాధానం కావాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆయన ఒకటే చెప్తున్నాడు, మీ అందరికీ గొప్ప శుభవార్త. ఆయనకి ఇష్టలుగా ఉంటారా, మీకు సమాధానం కాకపోతుంది. నేను మాట అన్నా, మీరు మాట అన్నా. ఏమని? నేను మాట అంటాను, ఎవరింట్లో సమాధానం కావాలి అన్నాను అనుకోండి, ఎవరింటికి సమాధానం కావాలి? ఎవరింటికి సమాధానం కావాలి? ఎవరింటికి సమాధానం కావాలి? దావీదు గారి జీవితంలోనంటండి, తను తెలుసో తెలియక ఉరియా భార్య అయిన బత్షెబ విషయంలో తప్పు చేస్తే, ఆ పుట్టిన బిడ్డను దేవుడు శిక్షిస్తే, దావీదు చేసిన పొరపాట్లకు వెంటనే దేవుడు అంటాడు, నువ్వు చేసిన పనికి నాకు చాలా అనిపిస్తుంది, ఇక నుంచి నీ కుమారుడైన నీకు పుట్టబోతున్న వాడిని నేను దీవించబోతున్నాను అన్నాడు. 2 సమూయేలు గ్రంథం మన 12వ అధ్యాయంలో చదివితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పుట్టిన కుమారుడు అయిన సొలొమోనికి ఏమని పేరు పెట్టాడు, ఆయనకి ఆ పేరుకు అర్థం ఏంటో ఒకసారి చూద్దామండి. 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 24, 25 వచనాలు.
తరువాత దావీదు
తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. యెహోవా అతనిని ప్రేమించి నాతాను అను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను.
గమనించండి, ఇక్కడ ఒక వ్యక్తికి 3 పేర్లు పెట్టబడ్డాయి. ఒకటి దావీదు గారు పెట్టారు సొలొమోను అని, దేవుడు పెట్టాడు యెదీద్యా అని, తల్లి పెట్టింది. ఎక్కడుంది చెప్పాలి మీరు, ఎంత బైబిల్ పండితులో ఈరోజు చూడాలి. సామెతల గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం. అన్ని అక్కడే ఎతికేసుకుంటారు మీరు, కొంత అచ్చట కొంత ఇచ్చట. 31:1.
రాజైన లేమా రాజైన
రాజైన లెమూయేలు మాటలు అతని తల్లిని
రాజైన లెమూయేలు మాటలు చాలండి.
అతని తల్లి.
సొలొమోనికి ఉన్న మొదటి పేరు సొలొమోను, రెండవది యెదీద్యా, మూడవది లెమూయేలు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా అడిగినా మన విశ్వాస బైబిల్ మిషన్ పక్షమున మేము కూడా జ్ఞానవంతులని తెలియచేయండి. సొలొమోను అనగా అర్థము సమాధానము అని. దావీదు జీవితంలో సమాధానం లేకపోతే దేవుడు ఏమిచ్చాడు అంటే సమాధానం ఇచ్చాడు. ఈరోజు ఎవరింట్లో సమాధానం లేదో మీ అందరికీ ఒక శుభవార్త. అందుకని దేవుడు అన్నాడు, ఆయనకి ఇష్టలుగా ఉంటే ఈరోజు ఆయనకు ఎవరైతే ఇష్టలుగా జీవిస్తారో ఆ పుట్టబోయిన కుమారుడు ఏం చేస్తాడయ్యా అంటే సంతోషాన్ని ఇస్తాడంట. అందుకని అన్నాను, ఈరోజు మన అంశం ఏంటి అంటే కలగబో మహా సంతోషం. ఏంటండి అంటే మన ఇంట్లో గట్ట సమాధానపు ఇచ్చే కుమారుడిగా మన యేసు క్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చాడు. గొర్రెల కాపరులారా, ఇదిగో సమాధానకర్త మన మధ్య ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
యేసు క్రీస్తు ప్రభు వారు అనగా ఈ లోకములో ఆయన రావడం బట్టి కలగబో సంతోషమైన ఆ సువర్తమానం ఏంటి అంటే ఒకటి సమాధానం. రెండోది ఏంటో చూద్దాం ప్రియులారా, త్వర త్వరగా. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద పుట్టడం వల్ల సమస్తం ప్రజలందరికీ కలగబో అన్నాడు. కేవలం ఒక కుటుంబానికి కాదు, ప్రజలందరికీ కలిగేది ఒకటి సమాధానం. రెండవది 29వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం.
నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
ఈయన కూడా అదే అంటున్నాడు. సుమెయోను అనే దైవజనుడు ప్రవక్త, ఈయన కూడా ఏమన్నాడంటే, అయ్యా నాకు సమాధానం వచ్చేసింది, అయితే ఇంకా కొన్ని రావాలని ఎదురు చూస్తున్నా. ఏం రావాలో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద పుట్టడం వల్ల కలగవలసిన రెండో మాట, అన్యజనులు నిన్ను బయలుపరచుటకు వెలుగు రావాలి.
వెలుగుగా నీ ప్రజలైన ఇశ్రాయేలు
ఇప్పుడు చెప్పండి, ఎవరింట్లో వెలుగు ఉంది?
మా ఇంట్లో వెలుగు.
అంటే మేము చీకట్లో బతుకుతున్నామా? కరెంట్ లేకపోతే ఉంటాం మనం? మా తాతల కాలంలో అడిగితే చెప్తున్నారు, మేము దీప బుడ్ల కింద చదువుకున్నాం, క్యాండిల్ కింద చదువుకున్నాం, ఏమంటే వీధి లైట్ల కింద చదువుకున్నాం అని. ఈరోజు లైట్లు లేకపోతే, ఇన్వర్టర్ లేకపోతే, ఏసీ లేకపోతే ఉండలేకపోతున్నాం. బైబిల్ చెప్తుంది, ఈ రోజు మనుషులు కరెంట్ ఉండొచ్చు, ఇన్వర్టర్లు ఉండొచ్చు, జనరేటర్లు ఉండొచ్చు, కానీ మనుషులంట వెలుగులోనికి రాలేకపోతున్నాడట. ఎక్కడ కన్నీళ్లు బయటపడతాయో అని, ఎక్కడ గాయాలు బయటపడతాయో అని. ఏమండి, ఒక ఆయన అంట రాజుగారి ముందుకెళ్ళి రాజా అని చెప్పి గిన్నెస్తుంటే రాజు అన్నాడంట, ఏంటి నీ ముఖం అలా ఉంది? ఎవరో చెప్తారా?
నెహెమ్యా.
మీకు కూడా బైబిల్ క్విజులు పెట్టాలి. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయములో నెహెమ్యా గారు రాజైన ఆ రాజుగారికి తన పానదాయక గిన్నెను అందిస్తూ ఉన్నప్పుడు రాజు అడుగుతూ ఉంటాడు, ఏంటి నీకేమైనా అనారోగ్యం ఉందా? 2వ అధ్యాయం 2వ వచనం కానీ చదువుకోండి నెహెమ్యా గ్రంథం. కాబట్టి ఇప్పుడు నేను చదవలేదు, నాకు ఇచ్చిన టైం అయిపోతుంది అన్నయ్య.
కాగా
కాబట్టి గమనించండి, రాజుగారు అడుగుతారు, ఏంటి నీ ముఖము వికారముగా ఉంది, నీ ముఖం ఏంటి చాలా నీరసముగా ఉంది? అవును, మనిషి ఎలా ఉన్నాడో దేన్ని చూసి చెప్పచ్చంట? ముఖాన్ని చూసి చెప్పచ్చంట. ఆరోగ్యంగా ఉంటే ఎలా ముఖం పెడతామో, ఏమండి అలిగితే ఎలా ముఖం పెడతామో మనకు బాగా తెలుసు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చిన మన జీవితంలో మన ముఖ కవలికల వల్ల మనం ఏంటో, మన పరిస్థితి ఏంటో, మన రోగం ఏంటో బయటపడిపోతుంది. యేసు క్రీస్తు ప్రభు వారు కలగడం వలన, అందుకని అన్నాడు కదా 10వ వచనం మనం చదువుకున్న మూల వాక్యములో, ప్రజలందరికీ కలగబోవు ఆ మహా సంతోషం ఏంటి అంటే యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టడం వల్ల. ఏమంటే ట్యూబ్ లైట్లు రాలేదు, కరెంట్ రాలేదు, కానీ మనుషుల జీవితంలో గొప్ప వెలుగు వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక.
వెలుగును చూడగలిగాం. యేసుక్రీస్తు ప్రభు వారు వెలుగుగా భూలోకానికి వచ్చారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 4, 5, 6 వచనాల్లో ఆ వెలుగు లోకములో ఉన్న ప్రజలందరికీ వెలుగునిస్తుంది, లోకములో ఉన్న ప్రజలందరినీ వెలిగిస్తుంది. ఆరిపోయిన దివిటీల వలె చిమ్మ చీకట్లో ఏడుస్తున్న మన బ్రతుకులు మన యేసయ్య పుట్టడం వల్ల గొప్ప వెలుగును చూడగలుగుతున్నాం. ఆ వెలుగులో మన ముఖాలంటే ఎలా ఉన్నాయంట? మాకు పాట ఉంది, ముసి ముసి నవ్వుల తాత, ముసి ముసి నవ్వుల క్రిస్మస్ తాత. ఎలా అంటే ముసి ముసి నవ్వుల క్రిస్మస్ తాత. ఈరోజు చాలా మంది జీవితాల్లో నవ్వు లేదు, అందుకని ముఖాల్లో వెలుగు లేదు. ఈరోజు మీకు తెలుసా, వెలుగు లేదని చెప్పే, ముఖాల్లో కళ లేదని చెప్పే పేరల్లో నీళ్ళు రాసుకుంటున్నారు. వెలుగు మా వెలుగు ఉండాలి అని. అయినా మొహాలు జిడ్డుగానే కనబడుతున్నాయి. యేసు క్రీస్తు ప్రభు వారి గురించి దేవదూతలు చెప్తున్నాయి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవే ఆ సంతోషం ఏంటో తెలుసా? ఒకటి సమాధానం ప్రజలకు కలగబోతుంది, అదే సంతోషం. సమాధానం లేని చోట సమాధాన కర్తగా భూలోకానికి వచ్చాడు. రెండవది, యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టడం వల్ల ప్రజలందరికీ కలిగిన ఆ రెండవ కలగబోయే ఆ అనుభవం ఏంటయ్యా అంటే, మీ బ్రతుకులో చీకటిగా ఉన్న గాఢాంధకారం. మనం చదువుకున్న యెషయా గ్రంథం 8:22లో దేవుడు భూమి వైపు తేరి చూడగా భూమి అంట చీకటి గాఢాంధకారముగా కనబడిందంటండి. వెలుగు లేదు, వేదన తప్ప సమాధానం లేని వారి జీవితంలోనికి దేవుడు వెలుగుగా వచ్చినట్టుగా. అందుకని యెషయా గ్రంథం 9వ అధ్యాయము మొదటి రెండు వచనములో చీకట్లో ఉన్న ఆ ప్రజలంట ఏం చూశారంటే గొప్ప వెలుగుని చూశారు.
చూశారు.
ఇప్పుడు నేను ప్రశ్న అడుగుతాను, ఏమని అడుగుతాను చెప్పండి? ఎవరింట్లో వెలుగు ఉండాలి అని అన్నాను అనుకోండి,
మా ఇంట్లో వెలుగు
చెప్పండి అమ్మా. వద్దా మీకు వెలుగు వద్దా?
కావాలి.
చక్కగా నవ్వాలని పళ్ళు బయట పెట్టుకొని ఈ క్రిస్మస్ అంతా కూడా కేవలం ఈరోజు చాలా మంది అంటండి, ఓ భక్తులు సర్వేలో విషయం తెలిసిందంట, క్రైస్తవులు అంటే అబద్ధాలు ఆడరు కానీ అబద్ధాలు పాడతారంట. ఏంటి అబద్ధాలు ఆడరు? ఏమని? క్రిస్మస్ పండుగలో చాలా పాటలు ఏమండి, నా ఇంట్లో ఏసీ పుట్టేశాడనో వెలుగు వచ్చేసిందని అంటాం. కానీ ఏమండి ఆ కార్యక్రమం అయ్యి పక్కకి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఏడిపోయి ఏం చెప్పనక్కయ్యా మీ అల్లుడి గురించి బాధ చేస్తున్నాడు, కుమ్మేస్తున్నాడు, నలిపేస్తున్నాడు. మరి పాట పాడవుగా అక్క. అందాల తార అలరించిన అంబాల వీధిలో అంటూ ఏమంటే పైన స్టార్ పెట్టేసుకున్నాం.
చక్కటి మంచి డ్రెస్సులు కొనేసుకుంటున్నాం. కానీ ఇంట్లో ప్రియులారా సమాధానం లేదు. అందుకని యేసయ్య ఈ భూమి మీదకి రావడం వల్ల సమాధానం లేని ప్రజలకు సమాధానం వచ్చిందట. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటే బయటికి బయటికి కనబడి ప్రకాశమైన ఒక చిన్న నవ్వు నవ్వుకోలేదు మన జీవితంలోని కట్ట ఆయన వెలుగుగా, దీపస్తంభముగా, ఏమంటే ఆత్మవశులుగా మన మధ్యకు వచ్చి మనందరి జీవితంలో గొప్ప వెలుగునిచ్చాడని యోహాను సువార్తలు కూడా భక్తులు కూడా ఆయన లోకమునకు వెలుగైనట్లు మీరును లోకమునకు బాగానే చెప్తున్నారు. వచ్చేసింది మీకు కూడా స్టార్టింగ్ ట్రబుల్ అనుకుంటా. త్వర త్వరగా ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. గనులైన దైవజనులు ఉన్నారు కనుక వారికి మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ చదవండి ప్రియులారా, 32వ వచనంలోని రెండో భాగం.
నీ ప్రజలైన ఇశ్రాయేలుకు
నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను.
మహిమగాను,
ఎలాగంటండి?
మహిమగాను.
మహిమ. మహిమ అంటే ఏంటి? పేరు పెట్టుకుంటారు కండి మహిమ. ఎవరున్నారు పంపిస్తారు, మహిమ కుమారి అంటాం. మహిమ అంటే ఏంటి ఏమ్మా? దేవునికి మహిమలే.
ఏదైనా కార్యం జరిగినప్పుడు
ఈరోజు దేవునికి మహిమ తెస్తున్నామా? కానీ బైబిల్లో మాట రాయబడింది రోమాపత్రిక 2:22లో. ఇప్పుడు తీయక్కర్లేదులేండి, మిమ్మల్ని బట్టియే కదా అన్యజనులు ఎదుట నా నామము మహిమ పొందుతుందా? అవమానం కలుగుతుంది. దేవునికి ఘనత రావాల్సిన బిడ్డలము, మహిమ తీసుకురావాల్సిన వారము. ఏ భేదము లేదు, అందరూ దేవుడు అనుగ్రహించి మహిమను దేవుడు మనకిస్తున్న గొప్ప ఆశీర్వాదము, దేవుడు మనకిస్తున్న గొప్ప ఆధిక్యత ఆయన మందిరంలో కూర్చోవడమే.
పొందలేకపోవచ్చు.
ఆయన మందిరంలో కూర్చోవడము ఒక గొప్ప ఘనత, ఒక మహిమ. మహిమ అనగా ప్రియులారా మనం చూసిన వారమైతే దేవునిని ఘనపరిచేది, దేవునికి విలువ తెచ్చేది. దేవుడు అంటే మనుషులకి ఘనత ప్రభావములను కిరీటముగా ఇచ్చాడంట. ఆ రోజు ఆదాము గారికి ఏమిచ్చాడు చెప్పండి? మహిమ ప్రభావము. చెప్పాలి, మహిమ ప్రభావము. ఇప్పుడు మనుషులు ఏం కోల్పోయారయ్యా అంటే ఆయన ఘనపరిచి ఆయనకి విలువనిచ్చి ఆ మహిమను కోల్పోయారు. అందుకని యేసు ప్రభు వారు అన్నారు, ఈరోజు ఆయన మహిమ చూడలేక చాలా మంది అవసరాల్లో ఉన్నారు. అందుకని క్రీస్తు యేసునందు ఆయన మహిమలో మీ ప్రతి అవసరములు తీర్చబడునుగాక. దేవునికి మహిమ రావట్లేదు కాబట్టి ఇంకా అప్పుల్లో, సమస్యల్లో, బాధల్లో, వేదనల్లో, ఇబ్బందుల్లో ఉన్నాం. ఈ రోజు నుంచి ప్రతి విషయంలో దేవుని ఘనపరచండి. లేని దాని గురించి ఏడవకండి. ఏంటంట?
లేని దానికి
లేని దాని గురించి ఏడవడం వల్ల దేవునికి ఈ రోజు మహిమ చేయలేకపోతున్నాం. దేవుడు మనకిచ్చిన ఇంటిని, దేవుడు మనకిచ్చిన ఒంటిని, దేవుడు మనకిచ్చిన భర్తని, దేవుడు మనకిచ్చిన కుటుంబాన్ని, అది పూరి గుడిసైనా, రేకుల డబ్బా అయినా, డాబా అయినా సరే, ఏదైతే దేవుడు మనకి ఆయన మహిమార్థమై ఇచ్చాడో, దీనివల్ల నీకు మహిమ అనుకుంటాడో, ఈ మధ్యన ఒక చోట ఒక ఆవిడ లేచి ఇలా చెప్పింది, ఏ అమ్మా అబ్రహాం గారి లాగా శారమ్మలాగా నువ్వు జీవించదుగా అంటే, నిజమే అయ్య గారు నేను శారమ్మలా చేద్దాం అన్నాను కానీ మా ఆయన అబ్రహాం కాదుగా అన్నట. అందరికీ అబ్రహాం లాంటి మొగుడే వస్తే ఈవిడ కూడా అబ్రహాం లాగా కనపరిచిపోద్దంట. ఏమండి గమనించండి, ఆయనలాగా ఏంటంటే వదిలే ఈ మాట నేను అనకూడదు. చూడమ్మా వాళ్ళ జీవితం అంటే ఆయన మా మొగుడు కాదండి అన్నాడు. అంటే అందరూ అలాగైతే ఏమంటే అందరూ దేవుడి మహిమ తెచ్చేస్తామా? దేవుడు మనకి ఇచ్చిన భర్తను బట్టి మనమే అన్ని జీవితాలు ఒకేలా ఉండవు, కానీ దేవునికి మహిమ రావడానికి కొన్ని కొన్నిసార్లు మనమే మారాలి. మన భర్తను మనం మార్చుకోవాలి. బైబిల్లో కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో ఉంది, ప్రతి స్త్రీ అంట తనను బట్టి తన భర్తను మర్చుకోవాలంట. ప్రతి భార్య తనను బట్టి తన భర్తను మార్చుకోవాలి. ఎలాగా? స్వభావము. మన దాకా నోరేసుకుని పడిపోయే మనము చాలా సాత్వికంగా నిదానంగా మాట్లాడి ఎవరిని మలుచుకుంటే లోకం నిన్ను చూస్తుంది, నిన్ను మార్చిన. ఒక చోటకి నేను వెళ్ళానండి, పేరు చెప్పను కానీ అది చెప్పడం. ఒక ఆవిడంటే చర్చికి రావడం మొదలెడితే ఆ చర్చికి ఇంచుమించు 70 మంది వచ్చారంట. ఒక ఆవిడ వల్ల 70 మంది వచ్చారంట. ఆవిడ నిలబడి సాక్ష్యం చెప్తుంది. ఎవరో తెలుసా? ఈవిడంటే రోజు రోజు పొద్దున్నే కూరగాయలు వేసుకోనో లేదా తోటకూర గోంగూర ఇలాంటివి వేసుకొని బయలుదేరేదంట. ఆవిడ ఎలాంటి ఆవిడయ్యా అంటే గయ్యాల ఆవిడంట. చెప్పండి, ఎవరు ఆవిడ? గయ్యాలి. మీ భాషలో చెప్పాలంటే నోట్లో నోరు పెడితే కంపే. ఆవిడ ఎలా మారిందో యేసు క్రీస్తుని తెలుసుకొని మారిందంట. విచిత్రం చెప్తున్నాను, ఆవిడ మాట తీరు, ఆవిడ స్వభావాన్ని చూసి ఈవిడ్ని మార్చిన పాస్టర్ గారు ఎంత గొప్పవాళ్ళు అని చెప్పంట చర్చిని చూడడానికి, పాస్టర్ గారిని చూడడానికి వచ్చి దేవుడు గొప్పతనాన్ని తెలుసుకోనంట. ఆవిడని బట్టి 70 మంది చర్చిలో సంఘబిడ్డలు అయిపోయారంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి ఉద్దేశం ఏంటో తెలుసా? అంటే ఇంత గయ్యాలను కూడా మారుస్తాడు దేవుడు. ఆయా వచ్చిన వాళ్ళు ఏమనుకున్నారంటే పాస్టర్ గారు మార్చారేమోనని. కానీ మార్చింది పాస్టర్ గారు కాదండి, సర్వ సృష్టికి కారణభూతుడైన నా యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఎంతమంది గయ్యాలు ఉన్నారు నేను అడగను, మీరు గయ్యాలని నేను అను, మీరు మంచోళ్ళు నాకు తెలుసు. కానీ మన మంచి ప్రవర్తన బట్టి ఒక్కడైనా మార్పు చెందారా? యాకోబు పత్రిక 5:20లో రాయబడుతుంది. ఏమంటే ఈ రోజు చాలా మంది అగ్ని గంధకాల దగ్గర అనగా నరకంలోనికి పడ్డానికి ఊగుతున్నారంట. మనమైన మన ప్రవర్తన ద్వారా మన ఇంటి వారిని మార్చామా? మన కుటుంబీకులు మార్చామా? నీ ఇంటి పేరటోళ్ళు మార్చామా? మన వీధులు మార్చామా? మన ఇంట్లో ఉంటున్న అద్దుకుంటున్న మన వాండ్రమలు మార్చామా? అద్దుకుంటున్న వారిని మార్చామా? మన ప్రవర్తన వాళ్ళు ఎందుకు మారట్లేదు అంటే ఇక నువ్వు ఎందులో ఇంకా దేవుడికి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలా. అందుకే ఇంకా నీ నోరు, అందుకే నీ చూపు, అందుకే నీ నడక, అందుకే నీ ప్రవర్తన మారలా. దేవునికి ఏం రావట్లా? మహిమ రావట్లా. దాని కింద ఇంకో మాట ఉంది, 32వ అధ్యాయం.
సకల ప్రజల ఎదుట
రక్షణ. చెప్పండి ఏంటంట?
రక్షణ.
లూకా సువార్త 19:10లో జక్కయ్యకి ఏమొచ్చింది?
రక్షణ.
నశించిన దాన్ని వెతుకు రక్షించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. నశించిపోతున్న వారిని రక్షించడానికి. మన ఇంట్లో రక్షణ వచ్చిందా? ఒకవేళ రాకపోతే ఐదో మొదటి ఏంటి? సమాధానం. రెండవది వెలుగు, మూడవది మహిమ, నాలుగవది రక్షణ. ఇంకా ఐదో మాట 39వ వచనంలో ఉంది, విమోచన. చెప్పండి ఏంటది?
విమోచన.
ప్రవక్త అయిన అన్న అషూరు గోత్రకురాలు ఆవిడ చెప్తుంది, నేను ఎవరి కోసం ఎదురు చూస్తున్నానంటే విమోచన కొరకు. 38, 39 వచనాలు. ఇవన్నీ నేను ఎందుకు చెప్పాను అంటే, ఆ రోజు దేవదూత గొర్రెల కాపరి దగ్గరికి వచ్చి ప్రజలందరికీ కలగబోవు అంది. కలిగేసి అల్లా చెప్పండి చెప్పండి, కలగబోవు మహా సంతోషకరం. అంటే యేసయ్య పుట్టడం వల్ల కలిగేవేంటి? సమాధానము, వెలుగు, మహిమ, రక్షణ, విమోచన. ఇవి ప్రజలకు లేవు. అద్దెకు తెచ్చుకోవడానికి, కొడుకు తెచ్చుకోవడానికి లేవు గనక యేసు క్రీస్తు ప్రభు వారు భూలోకాన్ని ఉద్భవించడం వలన ఈ ఐదు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి, కూర్చుంటే టైం చాలదు. మరి కరుణైన దైవజనులు మన ముందున్నారు కనుక ఈ మాటలు ముగిస్తూ దేవుడు మనల్ని దీవించును గాక. ఈ ఐదు గుణాలు దేవుడు మన కుటుంబానికి అనుగ్రహించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. అవకాశం ఇచ్చిన దైవజనులు.